Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బ్రూనై సుల్తాన్తో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు. యూపీ సీఎం ఆదిత్యనాథ్పై మండిపడ్డ అఖిలేష్ యాదవ్. స్వీపర్ ఉద్యోగాలకు పోటీపడ్డ నలభై ఆరు వేల మంది గ్రాడ్యుయేట్లు. దంతేవాడలో తొమ్మిది మంది మావోయిస్టులు మృతి. ఆవుల స్మగ్లర్గా అంటూ ఇంటర్ విద్యార్థిని కాల్చంపిన గోరక్షకులు. చత్వరానికి విరుగుడుగా సరికొత్త ఐడ్రాప్స్. నేపాల్ కొత్త కరెన్సీ నోట్లపై భారత ప్రాంతాలు. అమెరికా కారు ప్రమాదంలో నలుగురు భారతీయులు మృతి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు రోజుల పర్యటనలో భాగంగా బ్రూనై చేరుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి బ్రూనై సుల్తాన్ హజీ హసనల్ బోల్కియా, ఆయన కుటుంబ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ఇద్దరు నేతలు భారత్ బ్రూనై మధ్య బంధాన్ని బలోపేతం చేసే లక్ష్యంతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించారు. యాక్ట్ ఈస్ట్ విధానంలో భాగంగా భారతదేశం బ్రూనైకి ముఖ్య భాగస్వామి. రెండు దేశాల మధ్య స్నేహపూరిత సంబంధాలు ఉన్నాయి. దీనిని బలోపేతం చేయడంపై దృష్టి సారించాయని భారత విదేశాంగ శాఖ తెలిపింది. అనంతరం ప్రధానమంత్రి తన సమావేశ వివరాలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పంచుకున్నారు. బ్రూనై రాజు సుల్తాన్ హజీ హసనల్ బోల్కియాను కలవడం చాలా ఆనందంగా ఉంది. మా చర్చలు ఫలప్రదంగా సాగాయి. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత సుస్థిరం చేసే దిశగా మేము చర్చించాం. వ్యాపార సంబంధాలు, వాణిజ్య అవకాశాలను మరింత విస్తరించబోతున్నామని ప్రధాని మోడీ అన్నారు. బ్రునైలో తన రెండు రోజుల పర్యటనను ప్రారంభించిన ప్రధాని మంగళవారం మధ్యాహ్నం విమానాశ్రయానికి చేరుకున్నారు. భారతదేశం బ్రునై మధ్య దౌత్య సంబంధాల నలభై వార్షికోత్సవం సందర్భంగా ఆగ్నేయాసియా దేశానికి భారత ప్రధాని చేసిన మొట్టమొదటి ద్వైపాక్షిక పర్యటన ఇదే కావడం గమనార్హం. బ్రునై పర్యటనలో భాగంగా భారత హైకమిషన్ నూతన కార్యాలయ ప్రాంగణాన్ని మోదీ ప్రారంభించారు. బ్రునైలో ప్రఖ్యాత ఒమర్ అలీ సైఫుద్దీన్ మసీదును కూడా సందర్శించారు. బ్రునై సుల్తాన్ హసనల్ బోల్కియాతో విందు అనంతరం మోదీ నేడు సింగపూర్ వెళ్తారు.
गर्मजोशी भरे स्वागत और आतिथ्य सत्कार के लिए his majesty और पूरे शाही परिवार का मैं हृदय से बहुत बहुत आभार व्यक्त करता हूं।
సమాజ్వాదీ పార్టీ డీఎన్ఏపై విమర్శలు గుప్పించినందుకు గాను యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్పై అఖిలేష్ యాదవ్ మండిపడ్డారు. ఆరోపణలు చేసే ముందు డీఎన్ఏ సంక్షిప్త పదంలోని అర్థాన్ని తెలుసుకోవాలని యూపీ సీఎంకు హితవు పలికారు. ఆదిత్యనాథ్ పేరు ప్రస్తావించకుండానే ఎక్కువ మాట్లాడేవారు వినడం కూడా నేర్చుకోవాలని ఎస్పీ చీఫ్ అన్నారు. నిన్న సమాజ్వాదీ పార్టీపై యూపీ సీఎం మాటలతో దాడి చేశారు. అరాచకం, పోకిరితనం సమాజ్వాదీ పార్టీ డీఎన్ఏలో పాతుకుపోయిందని, ఆ పార్టీ సామాజిక విచ్ఛిన్నానికి పాల్పడిందని, ప్రజల గుర్తింపుకు సమస్యలు తెచ్చిపెట్టిందని ఘాటుగా వ్యాఖ్యానించారు. కాగా యోగి వ్యాఖ్యలపై ఎక్స్ వేదికగా అఖిలేష్ యాదవ్ మండిపడ్డారు. ఆరోపణలు చేసే ముందు మీకు డిఎన్ఏ అర్థం పూర్తిగా తెలిసి ఉండాలి. డిఎన్ఏ అంటే డిఆక్సీ రైబో న్యూక్లిక్ యాసిడ్. అసలు దీని అబ్రివేషన్ నీకు తెలియదు, తెలిసినా నువ్వు మాట్లాడలేవు. కోట్లాది రూపాయలు వెదజల్లి ఎంపీలు, ఎమ్మెల్యేలు గెలిపించుకునే వ్యక్తులు ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం దక్కుతుందని ఎస్పీ చీఫ్ యోగిని ఎద్దేవా చేశారు. హర్యానాలో కాంట్రాక్ట్ స్వీపర్ ఉద్యోగాల కోసం ఏకంగా నలభై ఆరు వేల మంది గ్రాడ్యుయేట్లు దరఖాస్తు చేసుకున్నారు. ఈ మేరకు హర్యానా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రభుత్వ సంస్థ హర్యానా కౌశల్ రోజ్గార్ నిగమ్ డేటాలో వెల్లడైన అంశాలు ఆశ్చర్యపరుస్తున్నాయి. ఈ సంస్థ ద్వారా రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖలు, మున్సిపాలిటీలు ఉద్యోగాలను భర్తీ చేస్తుంటాయి. తాజాగా స్వీపర్ ఉద్యోగాల కోసం ఈ సంస్థ దరఖాస్తులు ఆహ్వానించింది. ఈ ఉద్యోగాలకు ఆగస్టు ఆరు నుంచి సెప్టెంబర్ రెండు వరకు ఏకంగా ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మంది పట్టభద్రులు, ఆరు వేల నూట పన్నెండు మంది పీజీ చదివిన వారు దరఖాస్తు చేసుకున్నారు. పన్నెండవ తరగతి పూర్తి చేసిన మరో ఒక లక్ష పదిహేడు వేల నూట నలభై నాలుగు మంది సైతం దరఖాస్తు పెట్టుకున్నారు. నెలకు కేవలం పదిహేను వేల జీతం ఇచ్చే కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవి. అభ్యర్థులు ఏమైనా పొరపాటున దరఖాస్తు చేశారని చెప్పడానికి కూడా వీలులేదు. ఉద్యోగ ప్రకటనలోని ఉద్యోగ బాధ్యతలు చేయాల్సిన పనులను స్పష్టంగా పొందుపరిచారు. రోడ్లు, బహిరంగ ప్రదేశాలను ఊడ్చడం, శుభ్రం చేయడం, చెత్త తొలగించడం వంటి పనులు చేయాల్సి ఉంటుందని ముందే పేర్కొన్నారు. అయినప్పటికీ ఇంత భారీ సంఖ్యలో డిగ్రీలు, పీజీలు చదివిన యువత పోటీ పడడం గమనార్హం. ఈ విషయమై పారిశుద్ధ కార్మికుల స్థానాలకు దరఖాస్తు చేసుకున్న ఏడుగురు గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లతో హిందుస్థాన్ టైమ్స్ వార్తా సంస్థ మాట్లాడింది. వీరంతా నిరుద్యోగం, ఆర్థిక ఒత్తిడి కారణంగా తాము ఈ చిన్నపాటి ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాల్సి వచ్చిందని చెప్పారు. కాగా ఈ పరిమాణం దేశంలో నిరుద్యోగ తీవ్రతకు అద్దం పడుతుంది. రోడ్లు ఊడ్చే పారిశుద్ధ కార్మికుల ఉద్యోగాలకు డిగ్రీలు, పీజీలు చదివిన యువత పోటీ పడుతున్న పరిస్థితి బీజేపీ పాలిత హర్యానాలో నెలకొందని విపక్షాలు విమర్శించాయి. హర్యానాలో నిరుద్యోగం పెరుగుతుందని కేంద్ర ప్రభుత్వ గణాంకాలు సైతం చెప్పడం గమనార్హం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని Dantewada, బీజాపూర్ జిల్లాల సరిహద్దుల్లో నిన్న భారీ ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో ఆరుగురు మహిళలతో సహా తొమ్మిది మంది మరణించారు. ఈ ప్రాంతంలో నక్సల్స్ సంచరిస్తున్నారనే సమాచారం రావడంతో భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. పోలీసుల ఉనికిని పసిగట్టిన మావోయిస్టులు కాల్పులు జరిపారు. దీంతో భద్రతా బలగాలు కాల్పులు జరిపిన ఎదురు కాల్పుల్లో మావోలు మృతి చెందారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని పోలీసులు తెలిపారు. ఘటనా స్థలం నుంచి తప్పించుకున్న మావోల కోసం భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. Bastar I G Sundarraj, Dantewada S P Gaurav Rai తెలిపిన వివరాల ప్రకారం Dantewada జిల్లా కిరండోల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని లోహగావ్, పురంగిల్, ఎండ్రి అడవుల్లో భారీ ఎత్తున Darbha division P L G A రెండో కంపెనీకి చెందిన మావోయిస్టులు సమావేశం అయ్యారని తెలిసింది. అదే సమయంలో మావోయిస్టులు భారీ విధ్వంసానికి ప్లాన్ చేస్తున్నట్టు ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం అందింది. దీంతో Dantewada D R G, Bastar fighters, C R P F బలగాలు సంయుక్త కూబింగ్ జరిపాయని తెలిపారు. ఎన్కౌంటర్ అనంతరం మావోయిస్టుల మృతదేహాలతో పాటు three not three rifles, S L R, B G L లాంచర్లు, పన్నెండు బోర్ తుపాకులు, మూడు వందల పదిహేను తుపాకులు, డిటోనేటర్లు, టిఫిన్ బాక్స్, మందుపాతలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాగా ఈ ఏడాది బస్తర్ రేంజ్లో ఇప్పటిదాకా జరిగిన ఎన్కౌంటర్లలో నూట యాభై మూడు మంది మావోయిస్టులు చనిపోయారని, ఆరు వందల అరవై తొమ్మిది మందిని అరెస్ట్ చేశామని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు.
जिनके ऊपर पूर्व से पच्चीस लाख का जो इनाम घोषित है उसके बारे में जानकारी प्राप्त हुआ है। इसके अलावा चार एरिया कमेटी मेंबर प्रोफाइल के कैडर्स है।
హర్యానాలోని ఫరీదాబాద్లో పంతొమ్మిదేళ్ల ఇంటర్ విద్యార్థిని తరగతి విద్యార్థిని పశువుల స్మగ్లర్గా భావించి కొందరు దుండగులు కాల్చి చంపారు. హత్యకు ముందు నిందితులు బాధితుడి కారును ఇరవై ఐదు కిలోమీటర్లు వెంబడించారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఆర్యన్ మిశ్రా అనే బాధితుడు తన స్నేహితులు హర్షిత్ శాంకితో కలిసి ఆగస్టు ఇరవై మూడున అర్ధరాత్రి నూడిల్స్ తినేందుకు డస్టర్ కారులో బయటకు వెళ్ళాడు. అదే సమయంలో కొందరు పశువుల స్మగ్లర్లు డస్టర్ ఫార్చ్యూన్ కార్లలో నగరంలోకి ప్రవేశించినట్లు గో సంరక్షకులకు సమాచారం అందింది. ఆర్యన్ మిశ్రా తన స్నేహితులతో కలిసి డస్టర్ కారులో వెళ్తుండగా పశువుల స్మగ్లర్గా భావించి గో సంరక్షకులు వాళ్లపై కాల్పులు జరపడంతో మిశ్రా ప్రాణాలు కోల్పోయాడు. అరెస్ట్ అయిన నిందితులను అనిల్ కౌశిక్, వరుణ్ కృష్ణ, అదే సౌరవ్లుగా గుర్తించినట్లు ఫరీదాబాద్ పోలీసు అధికారులు తెలిపారు. హత్యకు ఉపయోగించిన ఆయుధాన్ని కాల్వల్లోకి విసిరేసినట్లు నిందితులు తొలుత తమను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారని పోలీసులు తెలిపారు. అయితే ఆ తర్వాత అనిల్ నివాసం నుంచి ఆయుధాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక నుంచి చత్వారానికి విరుగుడుగా కళ్ళద్దాల అవసరాన్ని దూరం చేసే కొత్త ఐ డ్రాప్స్ మార్కెట్లోకి రానున్నాయి. సాధారణంగా కళ్ళకు సైట్ రావడాన్ని ప్రెస్బియోపియాగా పిలుస్తారు. ఈ చికిత్స కోసం వాడేందుకు వీలుగా ఐ డ్రాప్స్ను మార్కెట్ చేయడానికి Drug Controller General of India నుండి అనుమతి పొందినట్లు ఎంటోడా ఫార్మాస్యూటికల్ తెలిపింది. ప్రెస్బియోపియా ఉన్న వారికి దగ్గర వస్తువులు సరిగా కనిపించవు. ఏదైనా చదవాలంటే కళ్ళద్దాలు తప్పనిసరి అవుతుంది. ఈ సమస్యకు చికిత్స చేసేందుకు ప్రెస్ I డ్రాప్స్ను ఎండాట్ ఫార్మాస్యూటికల్ అభివృద్ధి చేసింది. దీనిని సెంట్రల్ డ్రగ్స్ స్టాండర్డ్ కంట్రోల్ ఆర్గనైజేషన్కు చెందిన నిపుణుల బృందం సిఫార్సు చేయడంతో డీసీజీఐ తుది అనుమతి ఇచ్చింది. అక్టోబర్ మొదటి వారంలో దేశీయ మార్కెట్లో దీనిని ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. ప్రెస్ ఊ అనేది సైట్ ఉన్న వ్యక్తులు రీడింగ్ గ్లాసెస్పై ఆధారపడడాన్ని తగ్గించడానికి ప్రత్యేకంగా అభివృద్ధి చేయబడిన మొట్టమొదటి I drop కావడం విశేషం. ఈ విప్లవాత్మక మార్పుతో కంటి సంరక్షణ మార్చే మా మిషన్లో ఒక ప్రధాన ముందడుగు పడిందని ఆ సంస్థ సీఈఓ అన్నారు. ప్రెస్ ఊ ఐ డ్రాప్స్ అనేది కేవలం ఒక ఉత్పత్తి మాత్రమే కాదు, లక్షలాది మందికి కంటి చూపును తిరిగి ప్రసాదించి వారి జీవితాలను మెరుగుపరిచేందుకు ఇది ఒక పరిష్కారమని ఎంటోడ్ ఫార్మాస్యూటికల్స్ అధినేత నిఖిల్ మసూర్కర్ అన్నారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట తొమ్మిది నుంచి నూట ఎనభై కోట్ల మంది సైట్తో బాధపడుతున్నారు. సాధారణంగా నలభై నలభై ఐదేళ్ల వయసులో కళ్ళకు సైట్ రావడం మొదలవుతుంది. అరవై ఏళ్ల వయసు వచ్చే నాటికి తీవ్రమవుతుంది. ప్రెస్బియోపియా ఉన్న వారికి దగ్గర వస్తువులు సరి కనిపించవు. ఏదైనా చదవాలంటే కళ్ళద్దాలు తప్పనిసరి అవుతుంది. ఈ ఐ డ్రాప్స్ ఇప్పుడు దీనికి విరుగుడుగా పనికొస్తాయి.
నేపాల్ మరోసారి మనతో శత్రుత్వాన్ని పెంచుకునే దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే భారత్ భూభాగాలు కలుపుతూ మ్యాప్ను విడుదల చేయగా తాజాగా మరో వివాదానికి తెరలేపింది. ఆ మ్యాప్ను మన దేశ కరెన్సీలో ప్రింటింగ్ చేసేందుకు ఏర్పాటు చేస్తుంది. భారత్తో వివాదాస్పద ప్రాంతాలతో కూడిన కొత్త నోట్లను ఏడాదిలో ముద్రించేందుకు నేపాల్ సెంట్రల్ బ్యాంక్ సిద్ధమవుతుందని వార్తలు వస్తున్నాయి. కాలపాని, లిపులేఖ్, లింపియాయుద్రాలతో కూడిన కొత్త మ్యాప్లతో నోట్లను ముద్రించే ప్రక్రియను నేపాల్ సెంట్రల్ బ్యాంక్ ఇప్పటికే ఫార్వర్డ్ చేసిందని బ్యాంకు జాయింట్ ప్రతినిధి ఢిల్లీ రామ్ పోఖ్రేల్ ఉటంకిస్తూ online news portal Nepal Khabar dot com ద్వారా తెలిపారు. కొత్త నోట్ల ప్రింటింగ్ ప్రక్రియను బ్యాంక్ ఇప్పటికే ఫార్వర్డ్ చేసిందని, ఆరు నెలల నుంచి ఏడాదిలోగా పూర్తి చేస్తామని పోఖ్రేల్ తెలిపారు. అప్పటి ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండ నేతృత్వంలో నేపాల్ మంత్రివర్గం మే మూడున ఈ భూభాగాలను నేపాల్లో భాగంగా చూపుతున్న మ్యాప్లో చేర్చి కొత్త నోట్లను ముద్రించాలని నిర్ణయించింది. ఇంతకుముందు కేపీ శర్మ ఓలీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే పనిచేశారు. ఈ మ్యాప్కు ఆ దేశ పార్లమెంట్ ఆమోద ముద్ర కూడా వేసింది. దీనిపై మన దేశం తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసినా వాటిని పట్టించుకోకుండా నేపాల్ ప్రభుత్వం అన్ని అధికారిక పత్రాలను కొత్త మ్యాప్తో భర్తీ చేసింది. ఇప్పుడే అదే మ్యాప్ను నోట్లపై కూడా ప్రింటింగ్ చేస్తామని ప్రకటించడం తాజా వివాదానికి కారణమైంది. అమెరికాలోని టెక్సస్లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు భారతీయులు మృతి చెందారు. వీరిలో ముగ్గురు హైదరాబాద్కు చెందినవారు. గత వారం జరిగిన ఈ ప్రమాద వివరాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. ఆగస్టు ముప్పైన చోటు చేసుకున్న ఈ ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన ఆర్యన్ రఘునాథ్, ఫరూక్, లోకేష్ పాలచర్ల, తమిళనాడుకు చెందిన దర్శని వాసుదేవన్ ఉన్నట్లు యుఎస్ అధికారులు వెల్లడించారు. కార్ పూలింగ్ ద్వారా ఈ నలుగురు బెంటోన్ విల్లే ప్రాంతానికి వెళ్లేందుకు ఒకే వాహనంలో ఎక్కారని తెలిపారు. రోడ్డుపై వీరి వాహనాన్ని వేరే వాహనాలు వెనుక నుంచి అతివేగంతో ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. వరుసగా ఐదు వాహనాలు ఒకదానికొకటి అతి వేగంగా ఢీకొనడంతో వీరు ప్రయాణిస్తున్న కారుకు ఒక్కసారిగా భారీ మంటలు అంటుకున్నాయి. దాంతో ఈ నలుగురు అందులోంచి బయటకు రాలేకపోయారు. వీరి మృతదేహాలు గుర్తుపట్టలేనంత కాలిపోవడంతో కార్ పూలింగ్ యాప్లో నమోదైన వివరాల ఆధారంగా అక్కడ అధికారులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తుంది. ఈ ఘటన టెక్సాస్లోని భారతీయ ప్రవాసులను దిగ్భ్రాంతికి గురిచేసింది. డల్లాస్లో బంధువును కలిసి ఇంటికి వెళ్తున్న ఆర్యన్ రఘునాథ్ భార్యను కలిసేందుకు లోకేష్ యూనివర్సిటీకి వెళ్తున్న దర్శిని వాసుదేవన్ ఫరూక్ ఈ కారులో ఎక్కారు. బాధితులు అర్కాన్సాలోని బెంటన్ విల్లేకు వెళ్తుండగా మధ్యాహ్న సమయంలో ప్రమాదం జరిగింది. బాధితుల కుటుంబాలు ప్రస్తుతం విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ సహా భారత అధికారుల నుండి సహాయాన్ని కోరుతున్నాయి. గుర్తింపు ప్రక్రియను వేగవంతం చేయడానికి, వారి అవశేషాలను భారతదేశానికి తిరిగి తీసుకురావడానికి వీలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.